Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత పింఛన్లు, ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారు ఏదైతే ప్రతి నెల కూడా ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక భారీగా పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు, ముఖ్యంగా ఈ కేటగిరీ పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ ఆసరా పెన్షన్లు ఎందుకు రద్దు చేస్తున్నారు, ఎవరికి రద్దు అవుతాయి, ఏ కేటగిరీల పెన్షన్ తీసుకుంటున్న వారికి రద్దు చేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఆసరా పింఛన్లు అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే ఆసరా పింఛన్లలో చాలామంది గతంలో గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి పది లక్షల పింఛన్లో చాలా వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని, అంటే ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేయాలని cm revanth reddy గారు అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా బీడీ కార్మికుల పెన్షన్ తీసుకునేవారు, నేతన్నల పెన్షన్ తీసుకునేవారు, అలాగే చేనేత గీత కార్మికులు, ఇలా రక ఆ కేటగిరీల పెన్షన్లోనే ఏరువేత ఉంటుందని, ఈ పెన్షన్లో చాలా వరకు కూడా ఇంట్లో రెండు లేదా మూడు పెన్షన్లు తీసుకుంటున్నారని, ఇటువంటి పెన్షన్లన్నీ కూడా గుర్తించి మనకు తప్పకుండా ఈ పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక తప్పకుండా ఈ కేటగిరీలో తీసుకున్న దాదాపు లక్షకు మందికి పైగా వచ్చే నెల పెన్షన్ అయితే రాకపోవచ్చు. మీ యొక్క అకౌంట్లు అనేది జాగ్రత్తగా చూసుకోండి. ఇక జూన్ నెల పెన్షన్లు అయితే ఇప్పటివరకు జమ అయ్యాయి. ఇక జూలై నెల పెన్షన్లు వచ్చే నెల నుంచి కూడా ఈ నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే జమ చేస్తామని కూడా cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.